Divine Sign, దైవ సంకేతం. బుధవారం, సెప్టెంబర్ 24, 2025. దేవుని నుండి ఒక సూచన. 2వ తిమోతి 2:23. నేర్పులేని మూఢుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. ఈనాటి దైవాంశము మూఢుల వితర్కములు. 2వ తిమోతి 2:24. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును. నేర్పులేని మూఢుల వితర్కములు అజ్ఞానపు వితర్కములను పుట్టించును. ఇలాంటి తర్కములు వాదాలకు దారితీస్తాయి. ఇవి అజ్ఞానంతో కూడిన లేదా తెలివి లేని వ్యక్తుల మధ్య జరిగే అర్థం లేని అనవసరమైన చర్చలు. కనుక ఇవి వాదములు, తర్కములు, గొడవలు, కలహాలకు దారితీస్తాయి. ఇట్టి వాటికి విముఖుడవై ఉండుము అని పై వాక్య భాగం తెలియజేస్తుంది. తీతు 3:9లో అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి గనుక వాటికి దూరంగా నుండుము అని వ్రాయబడి ఉంది. సత్య విషయమైన అనుభవ జ్ఞానం నిజమైన అనుభవపూర్వకమైన జ్ఞానం. ఇది పుస్తక జ్ఞానం కాదు గాని దేవుని వాక్యంలోని సత్యాలను అనుభవం ద్వారా గ్రహించడాన్ని సూచిస్తుంది. వ్యక్తిగత అనుభవాల ద్వారా పొందే లోతైన అవగాహన ఇది. ఇది దేవుడు తాను ఏర్పరచుకున్న వారి విశ్వాస విషయమైన అనుభవ జ్ఞానం గురించి చెప్పుతుంది. సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలుకొనెదరేమో అని ప్రభువు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను, బోధింప సమర్థుడుగాను, కీడును సహించువాడుగాను ఉండవలెనని 2వ తిమోతి 2:24లో వ్రాయబడి ఉంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము 2వ కొరింథీ 5:6. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. 2వ కొరింథీ 4:16. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. దేవుడు మనల దీవించి నేర్పు లేని మూఢుల వితర్కములను విసర్జించి జగడమాడక యుండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన.
మా ప్రియ పరలోక తండ్రి, మూఢుల వితర్కముల నుండి విడుదల దయచేసి మా ఆంతర్య పురుషుని నూతన పరచుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.